వచ్చేసిన దర్శి ప్రజలందరికీ, దర్శి నియోజకవర్గ ప్రజలందరికీ, అదేవిధంగా ప్రకాశం జిల్లా ప్రజలందరికీ, ఎక్కడెక్కడి నుంచో వచ్చిన అందరికీ, మన జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నా పాదాభివందనం. ఈరోజు నేను వచ్చి ఇక్కడికి వచ్చి 20 రోజులు అదేవిధంగా ఈరోజు సహకరించిన అందరికీ, పాత్రికేయ మిత్రులకి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, లైటింగ్ వాళ్ళకి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అందరికీ కూడా నా ధన్యవాదాలు. ముఖ్యంగా మా జనసేన పార్టీ ఇన్ఛార్జి రమేష్ అన్న గారు సొంత బ్రదర్ లాగా అందరినీ దగ్గరుండి మన పార్టీ నాయకులందరినీ, మండల ప్రెసిడెంట్లు అందరినీ తక్కువ రోజుల్లో, వారం రోజులు కూడా లేదు, 5 రోజుల్లో అందరినీ ఇంట్రడ్యూస్ చేసి తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టి మా జిల్లా నుంచి పార్టీ కార్యవర్గాలు అందరినీ ఎంతో మందిని ఆహ్వానించి నాకు జన సైనికుల, జనసేన కుటుంబానికి నన్ను పరిచయం చేశారు. దానికి నేను ఎంతో రుణపడి ఉంటాను. నా సొంత బ్రదర్ లాగా నన్ను టేక్ కేర్ చేసినందుకు ఇది మర్చిపోలేనిది. ఎందుకంటే చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం, ఇద్దరు కలవటం చాలా కష్టం, ఇద్దరు విడిపోవటం, గొడవ పెట్టుకోవటం చాలా ఈజీ. కానీ అదేవిధంగా ఇద్దరు కాదు, ఇక్కడ అందరు జన సైనికుల్ని కలిపి దీంట్లో భాగస్వాములుగా చేయటంలో రమేష్ గారి కృషి, ఆయన మంచితనం, ఆయన మనస్సు అనేది చాలా మంచి. దానివల్లే ఇంత జరగటం నేను గుర్తు చేసుకుంటా ఉన్నాను. అది నేను ఎప్పటికీ మర్చిపోయేది కాదు. అదేవిధంగా మా మున్సిపల్ చైర్మన్ గారు పిచ్చి గారు కానీ, మన పాపారావు గారు కానీ నాకు ఫస్ట్ రోజు నుంచి రామ్మా చెయ్యి, ఏం ప్రాబ్లం లేదు అనే టైప్లో ఏ రోజు అంటే ఆ రోజు వచ్చి నాకు సహకరించినందుకు నేను మరవలేనిది. వారికి నా సభాముఖంగా నా పాదాభివందనం తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మండల ప్రెసిడెంట్లు మన కోరపాటి సీనన్న కానీ, మన వెంకటరావు కానీ, మన వెంకటరావు కానీ, మన ఓబుల్ రెడ్డి అన్న కానీ అందరూ కూడా సంగా తిరుపతిరావు అన్న, పార్టీ అధ్యక్షులు, టౌన్ పార్టీ అధ్యక్షులు యాదగిరి వాసు అన్న కానీ అందరూ ఒక్క ఫోన్ కాల్తో అందరూ వచ్చి మన కౌన్సిలర్లు, సిటీలో ఉన్న, దర్శి పట్టణంలో ఉన్న కౌన్సిలర్లు అందరూ కూడా ఒక్క ఫోన్ కాల్తో వచ్చి మనం అందరం కలిసి చేసుకుందాం బ్రదర్, కొద్దిగా చూసుకొని చేసుకుందాం అనే దాని మీద అందరూ సహకరించారు. ఈ విషయంలో ఏదన్నా ముందుగా ఏదన్నా చెప్తాను. ఈరోజు ముందుగానే ఆదేశాలు, పార్టీ ఆదేశాల ప్రకారమే అందరూ నడుచుకుంటాం. అందరూ లాయల్గా పార్టీకి ఉన్న కార్యకర్తలు వాళ్ళందరూ నాకు ఎంతో గౌరవం. దానికి సంబంధించి అందరూ ముందు వెనక లేకుండా అందరం కలిసి జనసేన తెలుగుదేశం కూటమిని గెలిపించడమే మన లక్ష్యం. అది పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారితో కలవటం అనేది రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా. ఆయన దేనికి లొంగే మనిషి కాదు, ప్రళయం వచ్చినా తలదించని మనిషి మన పవన్ కళ్యాణ్ గారు. ఆయన రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా, మనందరి పిల్లల భవిష్యత్తు దృష్ట్యా వచ్చి తెలుగుదేశం పార్టీతో కూటమిలో కలవటం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళు ఎలా దిశానిర్దేశం చూపిస్తే మనం అలా నడవటమే మన బాధ్యత. అంతేగాని మనం ఇక్కడ ఒకళ్ళు ఒకళ్ళ గొప్ప ఒకళ్ళు ఏమి ఉండదు. వాళ్ళు ఎలా దిశానిర్దేశం చూపిస్తే దానికి సంబంధించి మనం గెలిపించుకొని తీసుకెళ్ళటమే మనందరి ముందున్న బాధ్యత. ఇది జనసేన తెలుగుదేశం కూటమి విజయానికి ఈ రోజే ఆరంభం దర్శనం. అదేవిధంగా మన జాతీయ ఎడ్ల పందాలకి హాజరైన చీఫ్ గెస్ట్లకు హాజరైన అందరూ తెలుగుదేశం నాయకులు గొట్టిపాటి రవికుమార్ గారు, జేవి ఆంజనేయులు గారు, ప్రత్తిపాటి పుల్లారావు గారు అందరూ ఫోన్ చేసి ఇలా చేయమని అలా చేయమని డైరెక్షన్ ఇవ్వడం కూడా జరిగింది. కొంతమంది ఈరోజు కుదరక రాలేకపోయారు. అదేవిధంగా జనసేన పార్టీకి ఇన్ఛార్జీలు అందరూ జిల్లా నుంచి అందరూ వచ్చారు. మన కాశీనాథ్ గారు కానీ, సాయిబాబా గారు, అల్లా అనిల్ గారు, అందరూ పేరు పేరున, మన వినుకొండ నాగాసీనన్న కానీ అందరూ పేరు పేరున లాస్ట్ ఒక్కరోజు ముందు చెప్పినా కూడా వచ్చారు. వారందరికీ కూడా నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నేను వచ్చి 20 రోజులు అవుతుంది దర్శికి. మీ అందరి ఆదరణ మరవలేనిది. ఇక్కడ నేను చూసింది ఏంటంటే సామాజిక ఆర్థిక అభివృద్ధి, విద్య, ఉద్యోగ అవకాశాలు, సాగునీరు, తాగునీరు, దీనికి సంబంధించి జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కలిసి స్పష్టమైన ప్రణాళికతో మీ ముందుకొచ్చి 2024లో జనసేన తెలుగుదేశం కూటమిని విజయ దుందుభి మోగించి మనం పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి గిఫ్ట్గా ఇవ్వాలి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, కమిటీ వారికి, ముఖ్యంగా సోదరులు రాజంపల్లి తెలుగు యువత.